Hi friends, welcome to my channel. Video వచ్చేసి ఆవకాయ. చూడండి, చాలా ఫ్రెష్గా ఇప్పుడే కోసిన కాయలతో ఈ చెట్టు నుంచి అయితే కాయలు అయితే కోసి ఫ్రెష్గా ఆవకాయ అనేది రెడీ చేస్తున్నాము. ఆవకాయ పచ్చడి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి మామిడికాయలు. వీటిని శుభ్రంగా నీట్గా కడుక్కొని ముక్కలు ముక్కలుగా మనకి కావలసిన సైజులో చక్కగా నీట్గా తుడిసేసి ఇలా కట్ చేసి బద్దలుగా చేసి కాయని మనకి ఆవకాయకి కావలసిన సైజులో వాటిని కట్ చేసి ఆవకాయ అనేది మనం రెడీ చేసుకోవాలి. మేమైతే ఈ విధంగా రెడీ చేసాము. చూడండి, అలా ఒక కాయ వచ్చేసి రెండు సగంలోకి కట్ చేసుకుని మళ్ళీ వాటిని మనకి సైజుకి కావలసిన చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. చూడండి, అలా ఒక బద్దని మూడు ముక్కలుగా నిలువుగా కట్ చేసి వాటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక మనం వీటిలో కావలసినవన్నీ కూడా పచ్చి పచ్చడికి కావలసినవన్నీ కూడా రెడీ చేసుకుని దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇంతేనండి ఆవకాయ అనేది మేమైతే ఈ విధంగా రెడీ చేసుకుంటాము. చూడండి, కట్ చేసిన తర్వాత మొత్తం కూడా నీట్గా ఇలా క్లీన్ చేసుకుని ఆ ముక్కలకి కావలసినవన్నీ రెడీలో పెట్టుకుని ఆవకాయ అనేది రెడీ చేసుకోవాలి.
చూడండి, మేము ముక్కలు అయితే రెడీ చేసి ఇలా వాటిలో కావలసినవన్నీ పసుపు, ఉప్పు, సాల్టు, మెంతిపిండి అన్నీ కూడా ఇవైతే ఎండి పచ్చడికి కలిపి పెడుతుంది. పచ్చి పచ్చడి అయితే ఇలా ముక్కలన్నీ కలిపేసి ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నాక మనం ఎండి పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఆవకాయ అయితే మా అక్క ఇలా అయితే రెడీ చేసింది. చూడండి, చాలా బాగుంది. అన్నీ ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి మొత్తం కూడా వేసేసి పచ్చి పచ్చడి ఆవకాయ అయితే మనకి రెడీ చేసింది. మా చెట్టుయే ఫ్రెష్గా ఆవకాయ అనేది చాలా సింపుల్గా కొంచెం అయితే రెడీ చేసుకున్నాము. ఇంతేనండి ఈ వీడియో. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఆవకాయ అనేది చక్కగా రెడీ అయిపోయి మా అక్క మాకు ఎవరి డబ్బా వాళ్ళకైతే పెట్టేసేస్తుంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.